Vinayaka Chavithi పురస్కరించుకుని కాకినాడలో వినూత్న రీతిలో వినాయకుని విగ్రహాలను అయితే ఏర్పాటు చేశారు. కాకినాడలో ప్రతి చోట కూడా మట్టి విగ్రహాలను ఏర్పాటు చేయడమే కాకుండా వినూత్న రీతిలో ఈ యొక్క వినాయకుడిని దర్శించుకునేందుకు అనేక రూపాలలో అంటే రకరకాల వినాయకులను అయితే మనం చూస్తాం. వేరుశనగకాయలతో వినాయకులతో పాటు అలాగే జెమ్స్ చాక్లెట్లతో తయారు చేసిన వినాయకుడిని మరొక చోట ఏర్పాటు చేస్తే, కాకినాడ భానుగుడి దగ్గర ఏర్పాటు చేసినటువంటి బెల్లంతో పీసులతో తయారు చేసినటువంటి వినాయకుడి విగ్రహం అయితే అందరినీ కూడా ఆకర్షిస్తుంది. ప్రస్తుతం భానుగుడి వద్ద ఉన్నటువంటి వినాయకుడు చూడొచ్చు. ఈ యొక్క భారీ స్థాయిలో అత్యధికంగా 1000 కేజీల బెల్లంతో తయారు చేసినటువంటి వినాయకుడిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి పరిస్థితి ఉంది. ఇక బెల్లంతో తయారు చేసినటువంటి వినాయకుడు చూడంటే అన్ని పావు కిలోలు, అంటే ప్రధానంగా చూసుకుంటే పావు కేజీల బెల్లం ఏదైతే ఉందో ఈ యొక్క బెల్లపు పీసుల్ని ఉపయోగించి ప్రతి చోట కూడా వినాయకుడిని ఒక ఆకృతిని అయితే తయారు చేసిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా వినాయకుడిని దర్శించుకునేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. దాదాపుగా ఇది మొత్తం 1000 కేజీల బెల్లం అయితే తయారు చేశారని కూడా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ ఏదైతే నిర్వాహకులు ఉన్నారో, వినాయకుడి విగ్రహం తయారు చేసినటువంటి నిర్వాహకులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇది ఎన్ని కేజీలు ఉపయోగించారు, ఎన్ని పీసులు పట్టింది, ఎన్ని రోజులు పట్టింది? ఇంత
ఇది సుమారుగా ఒక 1000 కేజీలు బెల్లంతో తయారైందండి. 3200 పీసులు వచ్చాయి. 3200 పీసులు వచ్చాయి. తయారు చేసేవారు కావలి నుంచి వచ్చారు. వారు ఒక ఐదుగురు వచ్చారు. ఐదుగురు వచ్చి సుమారుగా వాళ్ళకి ఒక 5 రోజులు పట్టింది ఇది తయారు చేయడానికి పూర్తిగా. అదండి. అదంటే కాకినాడలో కొంచెం ఏదైనా వెరైటీగా చేద్దాం, ఈ కాలుష్యం లేకుండా, ఈ పాస్టా ప్యారిస్ అవి ఏమీ లేకుండా బెల్లంతో తయారు చేసి ఆ బెల్లాన్ని నిమజ్జనం కాకుండా వచ్చిన భక్తులకి పావు కేజీ ముక్క ప్రతి భక్తులకి కూడా అందేలాగా మేము సెట్ చేసుకున్నామండి. అదండి.
ఎలా అందిస్తారంటే వచ్చిన భక్తులు ఇక్కడ అందరు కూడా ఏ విధంగా అందిస్తారు వాళ్ళకి ప్రసాదం కింద?
వచ్చిన భక్తులు ఇది ఏ విధంగా అందిస్తామంటే అండి, 50 రూపాయలు టోకెన్ పెట్టామండి. ఇక్కడ 4 లడ్డూలు పెట్టాం, 15 కేజీల లడ్డూలు. ఇవన్నీ లాటరీ పెడతాం. ఆ లాటరీకి 50 రూపాయలు టోకెన్ రాయించుకున్న తగిలిన వాళ్ళకి కాకుండా మిగతా ప్రతి టోకెన్ రాయించుకున్న ప్రతి భక్తునికి కూడా 50 రూపాయలు, ఇది 250 గ్రాముల పీసు మేము ప్రసాదంగా ఇస్తామండి.
అంటే ఈ సంవత్సరం పెట్టారా, గత సంవత్సరం కూడా యోగా పెట్టారా ఇక్కడ?
ఈ ప్రతి సంవత్సరం కూడా మామూలుగా విగ్రహాలు పెడుతున్నాం, మట్టి విగ్రహాలు అవి పెడుతున్నాం. ఈ సంవత్సరం ఏమన్నా కొంచెం వెరైటీగా చేద్దామని ఒక ఆలోచన వచ్చి కమిటీ మెంబర్స్ అందరూ కలిపి మాట్లాడుకుని ఈ విగ్రహాన్ని మనం అక్కడ దివుల నుంచి తెప్పించామండి. బెల్లం ఇది సుమారుగా 1000 కేజీలు ఉంటుంది.
ఎన్ని పీసులు మొత్తం, ఎన్ని పీసులు ఉంటాయండి మొత్తం?
3200 పీసులు వచ్చాయండి. టన్ను బెల్లానికి 3200 పీసులు వచ్చాయండి.
ఎన్ని రోజులు అంటే నవరాత్రులు అన్నీ ఉంటాయండి మొత్తం ఇక్కడ?
నవరాత్రులు 9 రోజులు కూడా ఇలా ఉంటుందండి. 6వ తారీఖున మాత్రం ఇది మనం తీసి భక్తులందరికీ లాటరీ తీసి ఇచ్చేస్తామండి ప్రతి భక్తునికి కూడా.
ఇంకా ఏముంటాయండి 9 రోజులు కూడా ఏమేమి కార్యక్రమాలు ఉండొచ్చు ఇక్కడ?
కార్యక్రమాలంటే శుక్రవారం మహిళలకి అందరికీ కూడా సామూహిక కుంకుమ పూజలు పెట్టామండి. అలాగే ఒకరోజు చిన్నపిల్లలతోటి కోలాటం కార్యక్రమం పెట్టాం. తర్వాత స్కూల్ పిల్లలతో సరస్వతి పూజ కూడా చేయిస్తున్నామండి ఒకరోజు.
ఇది పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇక్కడ బెల్లంతో తయారు చేసినటువంటి విగ్రహాన్ని అయితే చూసేందుకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ఆ చిన్నపిల్లలతో పాటు పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామి ఇక్కడ ఏదైతే వినాయకుడిని మొదటి రోజునే దర్శించుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి కనపరుస్తూ సెల్ఫీలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడదాం. అమ్మ చెప్పమ్మ, ఇక్కడ ఈ బెల్లంతో తయారు చేసిన వినాయకుడు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
యాక్చువల్లీ మాది పిఠాపురం సార్. సో, మేము అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకొచ్చామంటే ఎవ్రీ ఇయర్ కూడా నార్మల్‌గా పెట్టే విగ్రహాన్ని సో, బెల్లంతో అంటే యాక్చువల్లీ ఎలా ఉంటుంది? అసల థీమ్ ఎలా క్రియేట్ చేశారు? That two ఎన్ని డేస్ పట్టిందని చెప్పి చూడ్డానికైతే మేము ఇక్కడికి విజిట్ చేశాం సార్.
ఏ విధంగా అనిపిస్తుంది చూశారు ఇక్కడ? ఇప్పుడు చూస్తే మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ చూస్తే?
యాక్చువల్లీ సోల్ చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా గణేష్ చతుర్థి కంప్లీట్ అయిందని ఫీల్ అవుతున్నాను ప్రెజెంట్ అయితే. అక్కడి నుంచి వచ్చాను.
అంటే ఇంకా ఏమేమి రకాలు చూసారు మీరు? అంటే ఈ బెల్లంతో తయారు చేసిన దీనికి దానికి డిఫరెంట్ ఏ విధంగా అనిపిస్తుంది ఇంకా కాకినాడలో?
బిస్కెట్స్‌తో విన్నాను. అండ్ then Chocos అదే సంథింగ్ జెల్లీ అయి సంథింగ్ అయి విన్నాం కానీ బట్ ఎప్పుడు చూడలేదు. మన కాకినాడలో that two first theme ఇది కాబట్టి సో, మేము చూడ్డానికైతే అక్కడి నుంచి ఇక్కడికొచ్చాం సార్.
మీ పిఠాపురం అంటున్నారు, పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అంటున్నారు, మరి అక్కడ ఏమైనా డిఫరెంట్గా ఏమి చేయలేదు అక్కడ?
మేబీ చేసుండొచ్చు. ఇది మా అక్క ద్వారా తెలిసింది. తిను మా అక్క అనమాట. సో, తిను చెప్తే ఇద్దరం విజిట్ చేయడానికొచ్చాం. మేబీ అక్కడ చేసుంటారు తెలీదు. ఈవెన్ మా వరకు రాలేదు మేబీ.
ఇవి మరి చివరిలో ఏం చేస్తా అంటున్నారు? అంటే ప్రసాదంగా కావాలంటే ఏం కావాలి, ఏం చేయాలని చెప్తున్నారు వాళ్ళు?
అంటే 50 రూపీస్ టోకెన్ అనేది వాళ్ళు ప్రెజెంట్ చేశారంట. దానికి ఎవరైతే టోకెన్ తీసుకుంటారో సో, ఎవరైతే టోకెన్ తీసుకుంటారో వాళ్ళకి ఎండ్ ఆఫ్ 7 డేస్ ఎండ్ అయ్యేలోపు ఒక్కొక్క పీస్ ఏదైతే పావు కేజీతో తయారు చేశారు కదా!
చెప్పండి.
అది పావు కేజీ పీస్ ఒక్కొక్కటి ఇచ్చి ప్రసాదం కింద నైవేద్యం సమర్పిస్తానని చెప్పేసి కమిటీ మెంబర్స్ అయితే చెప్పారు.
ఓకే మేడం చెప్పండి, ఏ విధంగా అనిపిస్తుంది? అంటే మీరు అందరికి కూడా ఈ బెల్లం మీ కాకినాడలో తయారు చేశారని అందరూ కూడా చెప్తున్నారు, ఏ విధంగా అనిపిస్తుందండి ఇక్కడ?
చాలా బావుంది. ఎప్పుడు కూడా ఇలాంటి వినాయకుడిని నేనెప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. చాలా ఎక్సలెంట్‌గా ఉంది. చాలా బావుంది. అండ్ చాలా వినాయకుడిని చూసాం గానీ, ఇలాంటి వినాయకుడిని ఎప్పుడు చూడలేదు. చాలా సూపరుంది. కాకినాడలోనే ఉంటా నేను. కానీ ఎప్పుడూ ఇలాంటివి చూడలేదు. చాలా బావుంది.
ఇంకా ఏమి కాకినాడలో ఇంకా డిఫరెంట్గా తయారు చేశారు అన్నారు, ఇంకా ఏమేమి చూసారు మీరు?
డిఫరెంట్‌గా అంటే ముత్యాలతో చేయడము, సంథింగ్ బిస్కెట్స్‌తో చేయడము, ఇలాగా ఎక్కువ విగ్రహాలనే పెడుతూ ఉంటారు. ఇలా స్పెషల్‌గా తయారు చేయడం ఎక్కడ వినలేదు. ఇదే ఫస్ట్ టైమ్ చూడడం అండ్ చాలా ఎక్సలెంట్‌గా ఉంది. బావుంది.
అంటే మనకి ఇంకా గోదావరి వాళ్ళు వినూత్నంగా ఆలోచిస్తారంటారు. అంటే మనం మట్టి విగ్రహాలు పూజించండి, పర్యావరణం రక్షించండి అంటారు. కానీ మట్టి విగ్రహాలను పూజిస్తూనే ఈ విధంగా డిఫరెంట్గా చేయడం ఏ విధంగా చూడాలంటారు?
అంటే
అంటే నిమజ్జనం చేసే ముందు అది ప్రసాదం కింద స్వీకరిస్తారు.
ఆ! యెస్.
చెప్పండి.
నిమజ్జనం చేయకుండా ఇది ప్రసాదం కింద అందరికీ ఇస్తారనేసి చెప్పారనమాట. తనే చెప్తది. ఓకే.
మేడం చెప్పండి, ఇప్పుడు అంటే మట్టి విగ్రహాలను పూజించాలని ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం ఆయన కూడా పిలిపించారు. ఈ నేపథ్యం మట్టి విగ్రహాలు చేస్తూ ఇలా వినూత్న రీతిలో విగ్రహాలు తయారు చేయడం ఏ విధంగా అనిపిస్తుంది?
చెప్పాలంటే కొత్త థీమ్‌లా అనిపించింది సార్. ఎందుకంటే మనం ఎక్కడ చూసినా ఎక్కడ పడితే అక్కడ మనకి గణేషుడిని ఉంటూ ఉంటాయి. బట్ అన్నీ కూడా మనకి మట్టితో కావచ్చు, ఇలా ఈ మోడల్‌లో వస్తుంది. కానీ ఇక్కడ మనం కాకినాడ భానుగుడిలో ఏంటంటే ఏదైతే థీమ్ అనేది బెల్లంతో అనుకున్నారో, సో ఇది వన్స్ మనకి పొల్యూషన్‌ని ఏమి ఎఫెక్ట్ చేయదు. That two ప్రసాదం కింద కూడా ఎవరైతే 3000 పెర్ హెడ్ పీపుల్ చొప్పున మనం తీసుకోవడానికి కూడా యూస్‌ఫుల్‌గా ఉంటుందని కమిటీ మెంబర్స్ వాళ్ళు చెప్తున్నారు.
ఇది పరిస్థితి. ప్రధానంగా అయితే మట్టి విగ్రహాలను పూజించాలని ఒక పక్కన పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చినప్పటికీ ఈ నేపథ్యంలోనే మట్టి విగ్రహాలను పూజిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఈ విధంగా మట్టి విగ్రహాలతో పాటు అలాగే ఈ యొక్క వినూత్న రీతిలో తయారు చేస్తూ బెల్లంతో కావచ్చు, అలాగే జెమ్స్ చాక్లెట్తో కావచ్చు, వేరుశెనగకాయలతో కావచ్చు, అంటే ఈ విధంగా వినూత్న రీతిలో విగ్రహాలను తయారు చేసి ఈ యొక్క 9 రాత్రులు 9 రోజులు పూజించిన తర్వాత వాటిని అయితే మట్టిలో ఏదైతే పర్యావరణాన్ని హాని లేకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రసాదంగా స్వీకరించే విధంగా కూడా ఈ విధంగా ఈ తరహాలో ఏర్పాటు చేయడం చాలా ఆనందకరంగా ఉందని చెప్పేసి కాకినాడ వాసులు కూడా చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ దాదాపుగా 1000 కేజీల బెల్లాన్ని అలాగే 3500 పీసుల వచ్చే విధంగా కూడా తయారు చేసిన నేపథ్యంలో వీటిని అయితే చివరి రోజున అంటే 9 రోజులు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికైతే ప్రసాదం కింద ఒక్కొక్క బెల్లం పీసుని కూడా ఇస్తామని కూడా ఇక్కడ ఆలయ ఇక్కడ ఏదైతే ఏర్పాట్లకు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. నీకున్న తాజా పరిస్థితి. కెమెరా అనిల్తో ప్రకాష్, RTV, Kakinada నుంచి.